హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను నోరూరించే క్యారెట్ పచ్చడి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక వాటికి కావలసిన పదార్థాలను కూడా మీకు చూపిస్తానండి. ఇక చూడండి, వాటికి కావలసిన పదార్థాలు క్యారెట్ ముక్కలు అలా చిన్నగా కోసుకొని పెట్టుకున్నాను. పావు కేజీ క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, నూనె, చింతపండు తగినంత, ఎల్లిపాయలు, తాలింపులోకి ఇంగువ, ఎండిమిరపకాయలు, జీలకర్ర, తాలింపు గింజలు, సాల్ట్ తగినంత, కరివేపాకు, కొత్తిమీర. ఇక వీటన్నింటితో చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఇక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక పల్లీలను వేసుకుంటాను. చూడండి, పల్లీలను వేసుకుంటున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలన్నమాట. అలా వేసుకుంటే పిడిగొట్టి పిండిని మిక్సీ పట్టినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడిలో. చూడండి, అలా దోరగా వేపుకోవాలి. మీకు చూపిస్తున్నాను. ఈ మోయినం సరిపోతుంది. ఇక మిక్సీలో వేసుకుంటున్నాను. అలా మొత్తంగా మిక్సీలో వేసుకొని చల్లారాక పొడి కొట్టుకొని మీకు చూపిస్తాను. మిక్సీ పట్టుకొని ఇక సరిపోతుంది. వీటిని వీటి పొడిని మిక్సీ పట్టుకొని చూపిస్తాను. ఇక ప్యాన్ పెట్టుకుంటున్నాను. నూనె పోసుకున్నాను తగినంత. ఇప్పుడు పచ్చిమిరపకాయలను వేసుకుంటాను. పచ్చిమిరపకాయల్ని నేను రెండు ముక్కలుగా చేసుకోలేదండి, డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆవిరి పెడతాను కాబట్టి. మూత అలా నిదానంగా రెండు నిమిషాలు కలుపుకొని చూసారు కదండి. ఇక ఆవిరితోటే పచ్చిమిర్చి మెత్తపడేలా చూసుకుంటాను. లైట్ కలరు చూడండి, లైట్గా వేగాయి కదా, ఇక సరిపోతుంది. ఆవిరితో మెత్తబడిపోయాయండి కాబట్టి సరిపోతుంది. ఇక వీటిని మిక్సీ పట్టుకున్నాను కదా, పల్లీల పొడిని చూపిస్తాను. ఇక చూడండి, ఈ పొడిలోనే ఈ పచ్చిమిర ఉప్పు వేసుకుంటాను తగినంత. ఇక పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. ఇక మొత్తంగా తీసి మీకు చూపిస్తాను. ఈ నూనెలోనే నేను స్టార్టింగ్ కొత్తిమీర వేసుకుంటానండి. కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటున్నాను. ఏర్లు మరికి మాత్రమే తీసాను. శుభ్రంగా కడుక్కొని నాలుగు ముక్కలుగా చేసుకున్నాను. ఇక ఇప్పుడే క్యారెట్ ముక్కలు టమాటా ముక్కలు వేయకుండా కొంచెం కరివేపాకును వేస్తానండి. అలా వేగుతున్నప్పుడు ఇప్పుడు వేసుకుంటాను. చూశారు కదా, కరివేపాకును వేసుకుంటున్నాను. ఇప్పుడు క్యారెట్ ముక్కల్ని టమాటా ముక్కల్ని ఒకేసారిగా వేసుకొని నిదానంగా కలుపుకుంటాను. అలా నిదానంగా కలుపుకుంటూ ఆ టమాటా రసాన్ని ఆ క్యారెట్ ముక్కలకి పట్టేలా సిమ్ము మంటలో ఉడకాలండి. చూడండి, మూత పెట్టుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల సేపు అలానే ఉంచుకుంటాను. ఇక పచ్చిమిరపకాయల్లో చింతపండుని ఎల్లిపాయల్ని వేసుకొని పొడి చేసుకొని తీసుకొని వస్తాను. ఈలోపు ఆ టమాటా ముక్కలు ఉడుకుతున్నాయి చూడండి. ఇక అలా నిదానంగా కలుపుకొని సన్నటి సెగ మీద ఉడకాలి. ఎందుకంటే క్యారెట్ మాడిపోకుండా కొంచెం మెత్తబడనివ్వాలి కాబట్టి. చూడండి, గరిటెతో కలుపుతున్నప్పుడు మనకి ఏమైనా అయిందో తెలుస్తుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి, వాటిలో రసం తొందరగా నీరుగా మారుతుందని. చూడండి, అలా ఉడుకుతుంది. మీకు లెంత్ ఎక్కువైపోతుంది, నేను ఉడికాక చూపిస్తాను చూడండి. ఇప్పుడు పసుపు వేసుకుంటాను. పసుపు స్టార్టింగ్లో వేసుకోకూడదు, ఎందుకంటే మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుందన్నమాట. పచ్చడి కూడా అంత లుక్ అనిపించదు. అందుకే పచ్చడి దగ్గర పడేటప్పుడు వేసుకోవాలి. అలా వేసుకున్నాక రెండు నిమిషాల సేపు ఉంచుకొని చల్లార్చుకోవాలండి.
చూడండి, మనం కలిపేటప్పుడే తెలిసిపోతుందన్నమాట. ముక్కను ఒత్తి చూస్తే ఇక సరిపోయిందనమాట. ఇక గ్యాస్ బంద్ చేసుకుంటాను. రెండు నిమిషాల్లో అలా మగ్గించుకొని ఇక చల్లారిపోయిందండి. రెండు నిమిషాలు చల్లారనివ్వాలి. చూడండి, చల్లారింది. ఇక మిక్సీలో వేసుకొని ఆ పచ్చిమిరపకాయలు, చింతపండు, వెల్లిపాయలు వేసిన మిశ్రమంలో వేసుకుంటూ కొద్ది కొద్దిగా తిప్పుకుంటాను. ఇక లెంత్ ఎక్కువైపోతుందండి. నేను డైరెక్ట్గా పచ్చడి మొత్తాన్ని మిక్సీ పట్టుకొని చూపిస్తాను మీ ముందుకి. చూసారు కదండి, మిక్సీ పట్టుకొని మొత్తంగా వచ్చాను. మరీ మెత్తగా ఉంచకూడదనమాట. చాలా సూపర్గా ఉంది. ఇక పోపు పెట్టుకుందాం. ఇక ప్యాన్ పెట్టుకున్నాను, నూనె పోసుకుంటున్నాను. తగినంత నూనె పోసుకొని ఇక ఎల్లిపాయల్ని కచాపచాగా చేసుకోవాలి ఈ నూనె వేడయ్యేలోపు. చూడండి, ఎల్లిపాయల్ని కచాపచాగా చేసుకున్నాను. ఇక ఎల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు గింజలు, జీలకర్ర జీలకర్ర ఎక్కువగా వేసుకోవాలండి. ఎందుకంటే జీలకర్ర ఎక్కువగా వేసుకోవడం వల్ల తాలింపు చాలా టేస్టీగా వస్తుంది. ఏ పచ్చడైనా రుచినిస్తుందన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలను వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయల్ని రెండు ముక్కలుగా తుంచుకోవాలి. అలా తుంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నూనె మొత్తం కూడా వేగిపోతాయన్నమాట. మనం రైస్లో పెట్టుకొని నమిలేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కరివేపాకును వేసుకుంటాను. కొంచెం ఎక్కువగా వేసుకుంటాను. తాలింపులలో కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక చూసారు కదా, ఇప్పుడు లాస్ట్లో ఇంగువ వేసుకుంటాను. ఇంగువ చాలా టేస్టీని ఇస్తుంది పచ్చళ్ళు. ఇక ఆ స్మెల్లే గుమగుమలాడిపోతుందండి. మీకు దగ్గరగా చూపిస్తాను కలిపి. చూసారు కదా, ఎంత గుమగుమలాడిపోతుందో, సూపర్గా ఉందన్నమాట. ఇక పోపు వేసుకుందాం.
ఇక కొంచెంగా కలుపుకొని మీకు చూపిస్తాను. ఇక గుమగుమలాడే నోరూరించే క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందన్నమాట. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.